హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో annadatha sukhibhava కింద రైతులు ఎలిజిబిలిటీ లిస్ట్లో ఉన్నారా లేదా ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా అనే విషయాన్ని తెలుసుకుందాం. ఆగస్ట్ రెండో తేదీన ఏడు వేల రూపాయలను annadatha sukhibhava పథకం కింద ప్రతి రైతు ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులు తమ పేర్లు ఎలిజిబిలిటీ లిస్ట్లో ఉన్నాయా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా గూగుల్ ఓపెన్ చేసి annadatha sukhibhava అని ఎంటర్ చేయంగానే మొదట వచ్చిన లింక్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ నో your status అనే దానిపైన క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ ఆధార్ నెంబర్ అడగడం జరుగుతుంది. ఈ ఆధార్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి పక్కన ఉన్నటువంటి క్యాప్షా ఎంటర్ చేసినట్లయితే క్యాప్షా ఎంటర్ చేసి పక్కన ఉన్నటువంటి సెర్చ్ బటన్ పైన క్లిక్ చేసినట్లయితే ఆ ఫ్యామిలీకి సంబంధించిన డీటెయిల్స్ అనేది డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఆధార్ నంబరు, రైతు యొక్క పేరు, జిల్లా, మండలము, విలేజు, స్టేటస్ అనే చోట ఎలిజిబులా ఇన్ఎలిజిబులా అనేది ఉంటుంది. ఇన్ఎలిజిబుల్ అని ఉన్నట్టయితే పక్కన ఉన్నటువంటి రిమార్క్స్ కాలంలో ఎందుకోసం వాళ్ళు ఇన్ఎలిజిబుల్ అయ్యారనే విషయం కూడా అక్కడ పొందుపరచడం జరుగుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న దాంట్లో నేను ఎంటర్ చేసిన ఆధార్ నంబర్ ఇన్ఎలిజిబుల్ అని వచ్చింది. కారణం, ఈ కుటుంబంలో వేరొక పర్సన్ ఎలిజిబుల్ అయినందువలన ఈ పర్సన్ ఇన్ఎలిజిబుల్ అని రావడం జరుగుతుంది. అలానే ఏ పర్సన్ ఎలిజిబుల్ అయ్యారనే విషయం కూడా కింద బెనిఫిషరీ డీటెయిల్స్ దగ్గర చూపించడం జరుగుతుంది. వాళ్ళ యొక్క ఆధార్ నంబరు, వాళ్ళ యొక్క పేరు, జిల్లా, మండలము, గ్రామము, స్టేటస్ దగ్గర ఎలిజిబుల్, రిమార్క్స్ కాలంలో ఈకేవైసీ కంప్లీటెడ్ అని కూడా ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా ఈ రిమార్క్స్ కాలంలో కేవైసీ పెండింగ్ అని ఉన్నట్లయితే దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రం దగ్గరికి వెళ్ళి వెంటనే ఈకేవైసీ చేసుకున్నట్లయితే ఆగస్ట్ రెండో తేదీన ఏడు వేల రూపాయలు విడుదల చేసినప్పుడు మీ అకౌంట్లో జమ కావడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. Link డిస్క్రిప్షన్లో ఇవ్వడం.